నారాయణపేట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం మరియు మానవ హక్కుల పరిరక్షణ కమిషన్ జాతీయ అధ్యక్షులు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ డాక్టరేట్ గ్రహీత షేక్ జిలానీ బాషాను బుధవారం సన్మానించారు. చిట్టమూరు మండలం మెట్టు పుచ్చలపల్లి పరందామిరెడ్డి ఉన్నత పాఠశాలలో నిర్వహించిన సరస్వతి పూజ సందర్భంగా నాయుడుపేట రోటరీ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, తీర ప్రాంత చిట్టమూరు మండలం మెట్టుకు చెందిన షేక్ జిలానీ బాషా మీడియా స్వేచ్ఛ, మానవ హక్కుల రక్షణ, సేవా రంగాల్లో సుదీర్ఘ సేవలు, సామాజిక న్యాయం, ప్రజాస్వామ్య విలువల ప్రచారంలో ఆయన కృషికి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ డాక్టరేట్ను అందుకోవటం గర్వించదగినదన్న పలువురు ఆయనకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసి శాలువాలు, పూలమాలలతో సన్మానించి సత్కరించి కొనియాడారు. సామాన్య కుటుంబంలో పుట్టి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రాజకీయాల్లో రాణించి నేదురుమల్లి ముఖ్య అనుచరుడిగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో rotary club president Jayaraj Gopal, secretary Rammohan Naguraiah, Subrahmanyam, PHAF Haribabu, స్థానిక నాయకులు పుచ్చలపల్లి నరేష్ రెడ్డి, పుచ్చలపల్లి శ్రీనివాసులు రెడ్డి, పులీంద్ర నాగూర్ రెడ్డి, శివారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఏదో అనుకుంటా ఉన్నాను, కానీ ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన పాలు పంచుకుంటున్నందుకు ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఆశీస్సులు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ స్కూల్ సిబ్బంది మాత్రం ప్రత్యేకంగా అభినందించాలి. ప్రతి